డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఎకో ఫ్రెండ్లీ క్లె ఐడీల్ వినాయక విగ్రహాలు, పర్యావరణ హిత మట్టి వినాయక ప్రతిమలు ఉపయోగించాలనే పిలుపుమేరకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో బిజెపి సీనియర్ నాయకులు మద్దింశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బిజెపి నాయకులు జయప్రకాష్, పాలూరి సత్యానందం, మంతెన కనకేశ్వరరావు మండల నాయకులు కార్యకర్తలతో కలిసి మట్టి వినాయక విగ్రహ ప్రతిమలను పంపిణీ చేశారు. మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకొందామని పాలూరి పేర్కొన్నారు. చవితి మండపాలకు ఉచిత విద్యుత్తు ప్రతిపాదించిన మంత్రి నారా లోకేష్ కు అభినందనలు తెలిపారు. తొలినాధుడు ఆది దేవుడైన వినాయకుడ్ని మట్టితో తయారుచేసి పూజించడంద్వారా సత్ఫలితాలు లభిస్తాయని అన్నారు. మట్టి విగ్రహాలనే పూజించి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. రంగులు, ప్లాస్టిక్, రసాయనంతో కూడిన వినాయక ప్రతిమలు వాడడం వల్ల నీరు, వాతావరణం కలుషితమవుతున్నాయని అందువల్ల పర్యావరణ హిత పదార్థాలుతో మట్టి, పసుపు, బియ్యం పిండి చేసిన ప్రతిమలు ఉపయోగించి వినాయక చవితి పండుగ చేసుకోవాలని పిలుపునిచ్చారు.
అందరూ కూడా మండల ప్రధాన కార్యదర్శి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ కాపాడాలనే నినాదంతో ఏదైతే పిలుపు ఉందో ఆ పిలుపు మేరకు మట్టి విగ్రహాల పంపిణీ ఈవేళ భారతీయ జనతా పార్టీ జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యులైనటువంటి మద్దిశెట్టి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో జరుగుతూ చాలా శుభపరిమాణం. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈరోజు హిందుత్వ భావాలు ప్రజల్లో పెంపొందించేందుకు మనోభావాలు అర్థం చేసుకుని ఈరోజు మండపాలకు, వినాయక మండపాలకు, అదేవిధంగా దసరాలో జరిగేటువంటి అమ్మవారి మండపాలకు కూడా ఉచిత విద్యుత్తు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం ఎన్ఈడే ప్రభుత్వానికి మనందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మోడీ గారు కూడా ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరూ కూడా దేశ ప్రజలందరూ కూడా మట్టి విగ్రహాలు ఉపయోగించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలని ఆయన నిన్న ఇచ్చిన నినాదం ఈవేళ ప్రజల్లో బూత్ స్థాయి వరకు వెళ్ళి ఈవేళ అందరూ కూడా ఇటువంటి మట్టి విగ్రహాలని ఉపయోగించి పర్యావరణాన్ని కాపాడుతున్నారు.
ఈరోజు వినాయకుడు చవితి సందర్భంగా మా భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ మా మోడీ గారు పిలిపించినారు, పరివారం కోసం పాటుపడాలని చెప్పేసి మా అందరికీ పిలిపించారు. అందుకోసం మేము మట్టి విగ్రహాలు మొత్తం మా బీజేపీ పార్టీ తరఫున అందరూ ఇక్కడ కూడి ఇవాళ మట్టి విగ్రహాలని పంచిపెట్టడం జరుగుతుంది.